జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలలోని సమస్యలు సత్వరమే పరిష్కారం అయ్యేలా చూడాలని అధికారులను ఆదేశించారు అనంతరం గ్రీవెన్స్ కి వచ్చిన బాధితులు తమ ఎదుర్కొంటున్న సమస్యలు ఇబ్బందులను మీడియాకు వివరించి ఆవేదన చెందారు అంటే నేను ఆంధ్ర రాష్ట్ర టిప్పర్ ఓనర్స్ అసోసియేషన్ స్టేట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని ఇప్పుడు గుంటూరు వచ్చి కలెక్టరేట్కి రావడానికి గల కారణం ఏంటంటే గుంటూరు జిల్లాలో టిప్పర్ యజమానులు పడుతున్న కష్టాలు వర్ణనాతీతంగా మారిన ఇసుక విషయంలో ప్రభుత్వం ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా వ్యవహరించి ఇసుక విధానాన్ని తీసుకొచ్చి ఉండగా కాంట్రాక్టర్లు ఇసుక క్వారీ కాంట్రాక్టర్లు కొంతమంది దళారు యజమానులు కలిసి ట్రాన్స్పోర్ట్ వ్యవస్థని టిప్పర్ యజమాన్ని అణగదొక్కేయాలని చూస్తున్నారు ప్రభుత్వం నిర్ణయించిన రేటు నూట ముప్పై రూపాయలు ఉండగా టెంటైర్ బండికి రెండు వేల ఆరు వందల రూపాయలు తీసుకోవాలి కానీ పదివేల రూపాయలు వసూలు చేస్తున్నారు బాట ఛార్జీలను వసూలు చేస్తున్నారు ఓవర్లోడ్ వేసుకొని వచ్చి ఇసుక మార్కెట్ని డౌన్ చేసేసి లారీ యజమాని మనుగడే లేకుండా ట్రాన్స్పోర్టర్ మనుగడ లేకుండా చేస్తున్నారు అదే కనుక నూట ముప్పై రూపాయలకి టన్ను లోడ్ చేయగలిగితే మార్కెట్లో నాలుగు వందల యాభై రూపాయలకి ట్రాన్స్పోర్టర్ దించుతాడు కానీ అదే నాలుగు వందల యాభై రూపాయలు కాంట్రాక్టర్ మా దగ్గర క్వారీలో వసూలు చేస్తున్నారు ఏ అధికారులు ఉన్నారు అక్కడ చెక్ చేయడానికి మైనింగ్ బిల్లులు కూడా తీసుకోవట్లేదు వాళ్ళు వాళ్ళ సొంత బళ్ళల్లో వాళ్ళకి ఇసుకను ఫ్రీగా లోడ్ చేసుకుని మార్కెట్కి బ్లాక్ మార్కెట్ నైట్ టైం తీసుకొచ్చి అమ్మేస్తున్నారు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలు దాటి ఆరు గంటల వరకు మాత్రమే ఇసుక లోడ్ చేయాలని స్పష్టంగా ఇసుక జియోలో ఉందండి కానీ ఆరు గంటల తర్వాత ఎక్కడి నుంచి వచ్చేస్తాయో తెలియదు కాంట్రాక్టర్ గారు బళ్ళు ఒక నలభై యాభై బళ్ళు క్వారీలకి వెళ్ళిపోతాయి ఓవర్లోడ్లు ఎత్తుకుంటాయి తెల్లవారేపాటికి మార్కెట్లోకి వచ్చేస్తాయి ముందు రోజు టెప్పర్ యజమాని మాట్లాడుకున్న ఖాతాలు కూడా వాళ్ళు ఫిల్ చేసి వెళ్ళిపోతున్నారు తక్కువ రేట్లకి అదే నాలుగు వందల యాభై రూపాయలు మాకు నూట ముప్పై రూపాయలకి లోడ్ చేస్తే అదే నాలుగు వందల యాభై రూపాయలకి ఇరవై టన్నులు టన్ను నాలుగు వందల యాభై రూపాయలకు మా ట్రాన్స్పోర్టరే ప్రజలకు అందిస్తాడు అది చంద్రబాబు నాయుడు గారు కోరుకుంది కూడా కానీ దీన్ని అధికారులు కొంతమంది యజమా దళారులు కలిసి ప్రభుత్వ నిర్ణయాలని ప్రభుత్వ ప్రతిష్టని దిగజారుస్తున్నారు దీన్ని చంద్రబాబు గారి దృష్టికి సీఎం గారి దృష్టికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మంత్రి గారు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్లాలని మీడియా సోదరుల ద్వారా కోరుకుంటున్నాం గ్రామం గ్రామము డాడ్ మ్యాటర్లో ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చేసేస్తున్నారు మా మెస్సెస్కి నెలకు మూడు వేల రూపాయలు పింఛత్తామని డాక్టరా గోపులో తీసేసి ఆరు వేలు లంచం అడుగుతున్నారు తర్వాత మూడు వందల రూపాయల సంవత్సరాల క్రితం తీసుకొని మొన్న ఇచ్చారు అదేమైతే మీరు దిక్కుండలు చెప్పుకోమంటున్నారు ఆ అమ్మాయిని బెదిరిస్తున్నారు మొన్న ఇరవై రెండో తారీఖు పదకొండో తారీఖు పిటిషన్ పెట్టాం కలెక్టర్ గారికి పెట్టినా కానీ ఎంక్వైరీ ఎంతమంది చేయలేదు పీడీ ఆఫీసులో ఆఫీస్ చుట్టూ సార్లు తిరిగాము మేడుకుంటూ ఏఎం గారు సీసీ గారు వచ్చి మీరు పిటిషన్ పెట్టారు మీరు ఇతర చేసుకుంటారా లేదని కో లోన్ ఎన్నిసార్లు ఇస్తే అన్నిసార్లు ఐదు వేలు లంచం తీసుకుంటున్నారు గ్రామంలో దగ్గర దగ్గర మూడు వందల నుంచి మూడు వందల యాభై గ్రూపులు ఉన్నాయి వాళ్ళని ఎవరినైనా ఎంక్వైరీ చేయమని సిఐడి పోలీసులు కానీ విజిలెన్స్ పోలీసు వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయమని కలెక్టర్ గారికి పిటిషన్ ఇచ్చాం వాళ్ళ మీద వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళని పెట్టి ఎంఐ డోకరా చేర్చాలి ఆ లంచం తీసుకునే డబ్బులు వాళ్ళు ఇలాసమైన ఇళ్ళు పక్క గ్రామాల ఫ్లాట్లు బంగారాలు కొన్నారు వాళ్ళు ఉద్యోగాలు చేసేటప్పుడు వాళ్ళ ఆస్తులు అప్పుడు ఎంత ఉన్నాయి ఇప్పుడు ఆస్తులు ఎంత ఉన్నాయో మీరే కోటి ముప్పై లక్షల రూపాయలు సంపాదించారు ద్రాండ్ మేటర్లు వాళ్ళ మీద న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం లోన్లు ఇప్పించేదానికి లోన్ ఇప్పించేదానికి ఐదు వేల రూపాయలు ఎన్నిసార్లు సిసి కానీ సీనిధి కానీ పొదుపు కానీ ఏ అయినా సరే గ్రాండ్ మేటరు షేక్ ఫిరాబీ విడిపూడి నాగపుష్ప లక్షకి ఐదు కదా పది మంది సభ్యులు ఉంటారు గ్రూప్కి పది మంది పది ఐదులు ఐదు వేలు ఎన్నిసార్లు సార్లు ఉంది ఎన్నిసార్లు ఎన్ని గ్రూపులో లేకపోతే మరి వాళ్ళు సంతకాలు పెట్టరు వాళ్ళు ఏది ఎత్తున్నారు ఎర్రమని చేస్తారు వాళ్ళని తీసేసి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం కొత్తలను పెట్టి